ఈ రోజు చినికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే 6,000 నుంచి 12,000 రూపాయలకు అమ్ముతోంది.
అంతే సార్.
ఇది రేటు. ఇదే మన హయాంలో ఎంత పోయింది?
45,000 పులివెందులోనే.
మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయల దాకా. మినిమం రేటు 30,000 నుంచి 1,00,000 రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్ లో అయితే, ఇప్పుడు 6,000 నుంచి 12,000 కూడా కొనే నాతుడు లేడు. వైఎస్ఆర్సీపీ హయాంలో 4,000 నుంచి 12,000, 4,000 నుంచి 12,000 క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు? గ్రేడ్ బాగుంటే 600 నుంచి 800 అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ కి 300 నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ 400 రూపాయలు, 500 రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఈ రోజు రైతు పరిస్థితి.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితిలో ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నారు.